ఓడిపోతామేమో అన్న భయం గెలుపును దక్కనివ్వకుండా చేస్తుంది. ఎంత శిక్షణ ఇచ్చినా గాడిద యుద్ధానికి పనికిరాదు. నీ ప్రతిభ గుర్తింపు పొందాలంటే ఇతరుల ప్రతిభను గుర్తించడం నువ్వు నేర్చుకోవాలి. ఈ రోజు ఒక చిన్న అబద్ధం చెబితే దాన్ని కప్పిపుచ్చుకోవటానికి రేపు మరో పెద్ద అబద్ధం చెప్పవలసి రావచ్చు. ప్రయత్నించనిదే ఫలితం లభించదు. సింహమైనా పడుకొని ఉంటే ఆహారం వచ్చి నోట్లో పడదు. ధైర్యమంటే ప్రమాదాన్ని లెక్కచెయ్యకపోవడం కాదు. ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేయడం, అధిగమించడం. నిజం చెప్పటానికే కాదు, నిజాన్ని ఒప్పుకోవటానికీ ఎంతో ధైర్యం కావాలి. మేధాశక్తి క్షీణించడం మొదలైందనడానికి విసుగు తొలి సంకేతం. విజేత వెనుక ఉండేది అదృష్టమో, మంత్రదండమో కాదు. కఠిన శ్రమ, అంకితభావం. ఏదో జరగాలని ఎదురుచూస్తూ కూర్చుంటే ఓటమి తథ్యం. ఏది చేయాలో నిర్ణయించుకుని ముందుకు సాగితే గెలుపు సాధ్యం.